జై శ్రీరామ్. హైందవ ధర్మం కాపాడుకోవడానికి మనమంతా ఒక్కటవ్వాలి. మనలో ఐకమత్యం పెరగాలి. దానికి ప్రతి ఒక్కరూ సంఘటితం అవ్వాలి. ఆలయాలను దర్శించడమే కాకుండా ప్రతి ఒక్కరిని గౌరవించడం అలవాటు చేసుకోవాలి. ఒకరికొకరు ఐకమత్యంతో సహాయ సహకారాలు అందించుకోవాలి. మన హైందవ ధర్మ ఉనికిని కాపాడుకోవాలి. అలాంటి ఉద్దేశంతోనే మన వనస్థలిపురంలోని కన్యకాపరమేశ్వరి ఆలయంలో ప్రతి మంగళవారం ఉదయం 7:45 నుండి 9 గంటల వరకు hanumanchalisa పారాయణం జరుగుతుంది. ఎంతో భక్తితో భజనలు చేస్తూ hanumanchalisa పారాయణం చేస్తున్నారు. ఈ మధ్య చాలామంది గుడికి వెళ్ళడమే మానేస్తున్నారు. ఇప్పటి జనరేషన్ మరీ ఎక్కువ. ఒకవేళ వెళ్ళినా ఏవో కోరికల కోసమో లేదా ఏదో ప్రతిఫలం ఆశించో వెళ్తున్నారే తప్ప భక్తి కొరవడుతుంది. మన హైందవ సాంప్రదాయంలో గుడికి ఒక ప్రముఖ ప్రాధాన్యత ఉంది. ఆలయాలు ఆధ్యాత్మికతకు, ప్రశాంతతకు, జ్ఞానానికి ప్రతీకగా వెలుగొందుతుండేవి. ఆలయాలు మన సంస్కృతిని పరిరక్షించే వేదికలు. అలాంటప్పుడు మన ఆలయాలను, మన సంస్కృతిని కాపాడుకునే బాధ్యత మనదే.
శంభో మహాదేవ శంకర శివ, శంకర శివ, శంకర శివ, శంభో మహాదేవ శంకర శివ, శంభో మహాదేవ శంకర శివ, లక్ష్మీపతే శ్రీమన్నారాయణ, లక్ష్మీపతే శ్రీమన్నారాయణ, వాణీపతే బ్రహ్మ లక్ష్మీపతే విష్ణు, వాణీపతే బ్రహ్మ విష్ణుపతే లక్ష్మీ, ఛాయాపతే సూర్యనారాయణ, ఛాయాపతే సూర్యనారాయణ, శంభో కుమార శరతులారే.
కోదండ రామ కోదండ రామ కోదండ రామ కోదండ మాంపాయి కోదండ రామ పూజిత వేదవ్యాస హరి ఓం.
ఓం ఓం హరి ఓం నారాయణ హరి ఓం.
ఓం హరి ఓం నారాయణ హరి ఓం.
వేదాంత పూజిత వేదవ్యాస హరి ఓం.
యదుకుల భూషణ యశోద తనయ
రాధాపతే గోపాల కృష్ణ
రాధాపతే గోపాల కృష్ణ
ఆదిశేష అనంత శయన
ఆదిశేష అనంత
కలియుగ జ్యోతి శబరిగిరీశ.
కలియుగ జ్యోతి శబరిగిరీశ.
గౌరీ
పాహి మాం హనుమంత రక్ష మాం రామదూత పాహి మాం రాక్షసాంత రక్ష మాం. శ్రీ గురు చరణ సరోజ రజ నిజ మన ముకుర సుధారి వరనౌ రఘువర జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర జయ కపీశ లోక ఉజాగర.
భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం బలం సుప్రభాతం సాయంత్రం శ్రీరామ సంకీర్తనలు చేసి నీ రూపం వర్ణించి నీ మీద నే కంటకం.
పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. భారత్ మాతా కీ జై, గో మాతా కీ జై, మాతా కీ జై, శ్రీరామ జన్మభూమి की जय, श्री कृष्ण जन्मभूमि की जय, काशी विश्वनाथ की जय, पवन सुत हनुमान की जय, बोलो भाई सब संतन की जय, बोलो भाई सब भक्तन की जय। धर्म की जय हो, अधर्म का नाश हो, प्राणियों में सद्भावना हो, विश्व का कल्याण हो, ओम शांति हो, धर्मांतरण हो, भारत अखंड हो, हर हर महादेव। శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
భజనలు మరియు hanumanchalisa పారాయణం అయిపోగానే ఆలయ పూజారి గారు హనుమాన్ పూజ చేస్తూ అందరికీ తీర్థ ప్రసాదాలు అందిస్తారు.
ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, అదోహక్షరాయ నమః నారసింహాయ నమః అచ్యుతాయ నమః ఓం నమో జనార్దన.
పారాయణానికి వచ్చిన భక్త సమూహానికి ఆలయ కమిటీ వారు చక్కటి అల్పాహారము కూడా పెట్టడం విశేషం. కావున ఈ చక్కటి కార్యక్రమంలో అందరూ పాల్గొని హైందవ ధర్మాన్ని చాటి చెప్పుచూ దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్కరూ ఐకమత్యంతో మన సాంప్రదాయాలను కాపాడుకుంటూ పుట్టినరోజు వేడుకను కూడా సాంప్రదాయబద్ధంగా జరుపుకుంటున్నారు.
కాశీపతే వారణాసీపతే శంభో. కాశీపతే వారణాసీపతే శంభో.
నామధీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. గోష్పదీకృతవారాసిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నిరాత్మజం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజం వా గుణుత్తం చ హనుమత్సర్మణాత్ భవేత్. శ్రీ గురు చరణ సరోజ రజ నిజ మన ముకుర సుధారి.
పుట్టినరోజు వేడుకను కూడా ఎంతో సాంప్రదాయబద్ధంగా జరుపుకుంటారు. హనుమాన్ చాలీసా భక్త సమూహం పుట్టినరోజు నాడు వాళ్ళ ఇంటికే వెళ్ళి భజనలు, చాలీసా పారాయణం చేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆశీర్వదిస్తారు.